rajannasiricilla జిల్లా బిజెపి ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ సంటి మహేష్ ను శాల్వతో సత్కరించి శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. రానున్న రోజుల్లో మరెన్నో పదవులు చేపట్టాలని, అలాగే vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుమ్మరి శంకర్, జిల్లా అధికార ప్రతినిధి గోపు బాలరాజు, రేగుల మల్లికార్జున్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ rajannasiricilla జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు సంటి మహేష్ గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి సారథ్యంలో దాదాపు 4 ఏళ్ళకెళ్ళి ఈ జిల్లాలో కూడా దళిత మోర్చా చాలా బలోపేతంగా తయారైంది. నిజంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, ఆ కలలు ఏవైతున్నాయో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో సఫలం అవుతున్నాయి కనుక రేపు రాబోయే రోజులలో కూడా దళితుల అభ్యున్నతి కోసం, సమాజం కోసం వారు బాగా పనిచేయాలని కోరుతూ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం కోరుతా ఉన్నాం.